అండి, welcome to our channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు పెసరపప్పుతో చారు చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెసరపప్పుని కొంచెం ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి నేను ఒక కప్పు తీసుకుంటున్నాను పెసరపప్పు. దీన్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. ఇవాళ శుక్రవారం కదండి, పూజ చేసేసాను. ఇదేమో నా ముగ్గు. పెసరపప్పు ఒంటికి చాలా సలవ చేస్తుందండి. ఎండాకాలంలో కొంచెం కందిపప్పు తగ్గించి పెసరపప్పుతో పప్పు చేసుకుంటే కొంచెం వేడి తగ్గుతుంది ఒంట్లో. పెసరపప్పు సలవ చేస్తుంది. మంచి కమ్మటి వాసన వస్తుంది ఫ్రై చేస్తుంటే. కొంచెం కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం, మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. అంతే, వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. కొంచెం చల్లారాక కడుక్కొని కుక్కర్లో వేసుకుందాం. పప్పు ఆరేలోపు ఒక 2 టమాటాలు అందులో వేయటానికి, ఒక ఉల్లిపాయ, ఒక 3 పచ్చిమిరపకాయలు కోసుకొని పెట్టుకుందాం. ఉల్లిపాయ నేను కుక్కర్లో వేసే ఉడికిస్తానండి, మొత్తం పప్పుతో పాటు ఉడుకుతుంది. తర్వాత తాలింపు వేసేస్తా పప్పుని. ఇలా కోసేసుకుందాం. టమాటాలు ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకున్న పప్పుని కడుక్కుందాం. ఒక 2 సార్లు కడుక్కుందాం. పప్పుని కడిగాం కదా, ఇప్పుడు ఒక గ్లాస్కి నేను 3 గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాను. పోసుకొని ఇందులో ఒక 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూను నూనె వేసుకుందాం. స్టవ్ వెలిగించి కుక్కర్ స్టవ్ మీద పెడదాం. వెలిగించి కుక్కర్ స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్లు వచ్చేలాగా చేసి 3 విజిల్లు రానిద్దాం. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసి నానబెట్టుకుందాం. పప్పు ఉడికేలోపు మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్ రానిద్దాం.
3 విజిల్లు వచ్చేసినాయి. స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసి కుక్కర్లో ప్రెషర్ పోయేదాకా ఉందాం. ఆ తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తా. ప్రెషర్ పోయింది, మూత తీసుకుందాం. మూత తీసుకొని ఇప్పుడు పప్పు గుత్తితో పప్పుని ఇలా మెతుక్కుందాం. మెతుక్కుందాం పప్పుని. కొంచెం నీళ్ళు పోసుకుందాం. కొంచెం నీళ్ళు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూను కారం వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి పెట్టి కుక్కర్. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేద్దాం. అలాగే 2 స్పూన్ల చింతపండు రసం వేద్దాం. చింతపండు పులుపు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మరిగిద్దాం. ఒక 5 నిమిషాలు ఇలా మరిగింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని తిరగమాత వేసుకుందాం. అదే పోపు వేసుకుందాం. నేను తిరగమాత అంటానండి. గిన్నె పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసుకుందాం. 2 స్పూన్ల నూనె వేసుకుందాం. అయ్యాక 1 స్పూను ఆవాలు జీలకర్ర, అలాగే 2 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, దంచి పెట్టుకున్న 2 ఎల్లిపాయలు, అలాగే ఒక హాఫ్ స్పూను ఇంగు వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని పోపుని యాగనిద్దాం. కొంచెం వేగిపోయింది. ఇప్పుడు ఇందులో పెసరపప్పు చారు వేసుకుందాం. అంతేనండి, శరీరానికి ఎంతో చలవ చేసే pesara pappu charu రెడీ. నా వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్.